వెన్న వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఒకేసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు.
కోట నెమలిపురి గ్రామం నుండి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీటీసీ ఉడుమల అంజిరెడ్డి, మాజీ సర్పంచ్ దేవిరెడ్డి రమణారెడ్డి, మాజీ సర్పంచ్ తిరుమలపల్లి శ్రీరాములు మరియు వీరందరితో పాటు 50 కుటుంబాలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరినీ పసుపు కండువా కప్పి హృదయపూర్వకంగా కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.
భారీగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా నేను స్వాగతిస్తున్నాను. నేను 1980 నుండి 2009 వరకు కూడా పెదకూరపాడు నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పనిచేశాను. అప్పుడు పనిచేసిన 20 సంవత్సరాలు కూడా రాజుపాలెం మండలం పెదకూరపాడు నియోజకవర్గంలో ఉండేది. అప్పట్లో పెదకూరపాడులో చేసినటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను గనక సత్తెనపల్లి నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా గెలిస్తే అంతకన్నా ఎక్కువగా అభివృద్ధి చేస్తాను అనేటువంటి నమ్మకంతో మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ నమ్మకాన్ని వమ్ము చేయనని, మీతో ఉండి గ్రామాభివృద్ధి కానీ మండలాభివృద్ధి కానీ మరి మీతో ఉండి నేను చేస్తానని చెప్పేసి ఈ రోజున ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.